ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఆధీనంలో ఉన్న ఈ నియోజకవర్గానికి అసలు నిధులు వచ్చాయా, అభివృద్ధి చెందాయా? మిగతా రాష్ట్రంలో ఉన్న మిగతా నియోజకవర్గాలతో పోల్చుకుంటే ఎన్ని నిధులు వచ్చాయి, ఏ విధంగా అభివృద్ధి చెందింది? ఒకవేళ కనుక రాష్ట్ర ప్రభుత్వంలో కావచ్చు లేదంటే మున్సిపాలిటీలో విలీనం అయితే నిధులు ఏ విధంగా ఉండబోతాయి, అభివృద్ధి ఏ విధంగా ఉండబోతాయి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ 119 నియోజకవర్గాలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నట్టే ఆ 119 నియోజకవర్గంలో 70వ నంబర్ కాన్స్టిట్యున్సీగా మనం ఉన్నాం. ఇది కేవలం కంటోన్మెంట్ అటానమస్ బాడీ. ఇది రాష్ట్రానికి ఎంత దూరమో కేంద్రానికి అంతే దూరం. కేంద్రం ఇచ్చే సర్వీస్ ఛార్జెస్ మీదనే నడవాలా, ఇక్కడ మేము కట్టే ట్యాక్సుల మీద, టీపీటీ ఛార్జెస్ మీదనే నడవాలా. తప్పితే డెఫిసిట్ కంటోన్మెంట్స్కి ఏదైనా బడ్జెట్ ఇస్తే ఆ బడ్జెట్ మీదనే నడవాలి తప్పితే అది కూడా ఆ వచ్చే రెవెన్యూ సోర్స్తో ఖాళీ మా సివిక్ కమ్యూనిటీస్, నామమాత్రమైన సివిక్ కమ్యూనిటీస్తోనే నడుస్తుంది ఇన్ని రోజులు. ఇవాళ గ్రేటర్ హైదరాబాద్లో భాగమైనటువంటి కంటోన్మెంట్లో విపరీతంగా జనాలు పెరిగిపోయారు. కంటోన్మెంట్ వాళ్ళకి సర్వీస్ ఇవ్వలేకపోతుంది, సర్వీసు మాకు ఇవ్వలేకపోతుంది. ఎందుకంటే because of deficit budget. కాబట్టి ఇది లోకల్ గవర్నమెంట్తో మర్జ్ అయితే ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్క శాఖ నుంచి హెల్త్, ఎడ్యుకేషన్, R&B, శిశు సంక్షేమ శాఖ, అన్ని శాఖల నుంచి కంటోన్మెంట్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయొచ్చు. ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాదుకుంటలేరు లోకల్ గవర్నమెంట్ అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక చిన్న మోరీ లైన్ వేయాలంటే కూడా ఎంఓడి నుంచి పర్మిషన్ కావాలి. అటువంటిది ఒక ఎస్ఎన్డిపి, ఒక ఎస్ఆర్డిపి ఇటువంటి ఈ కంటోన్మెంట్ల ఇంప్లిమెంట్ చేసి ప్రజలకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయాలన్నా హెల్త్ అండ్ ఎడ్యుకేషన్లో ఏడికైనా సాధ్యమవుతుంది? ఖాళీ కేవలం మాటలు చెప్పేస్తుర్రు. రాష్ట్ర ప్రభుత్వాలు మాకు ఫండ్స్ ఇస్తలేవు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేస్తలేదు, ఇస్తే మేము చేయమా, ఇక్కడ డెవలప్ కాదా, దానికి మర్జర్ ఎందుకు అనేది. అడుక్కునే కంటే అదే సంస్థలు ఉండి అభివృద్ధి చేసుకుంటే అయిపోతుంది. అడుక్కునేందుకు అధికారికంగా తీసుకుందాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు వచ్చినాయి, అడుక్కునేది బంద్ చేద్దాం, అడుక్కునేది బంద్ చేసి అభివృద్ధి పదంలో ముందుకు పోదాం. హైదరాబాద్ ధీటుగా ఎలివేటెడ్ కారిడార్లు కట్టుకుందాం, హెల్త్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకుందాం, ఎడ్యుకేషన్ డెవలప్ చేసుకుందాం, పార్కులు డెవలప్ చేసుకుందాం, స్పోర్ట్స్ యాక్టివిటీస్ డెవలప్ చేసుకుందాం, ఇండ్లు లేని నిరుపేదలకు డబల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టించుకుందాం. ఇవాళ దాకా 119 నియోజకవర్గాలు అని అనుకుంటున్నాం. ఇలా కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో హౌసింగ్ స్కీమ్ లేదు, అటువంటి హౌసింగ్ స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేసుకుందాం. ఇది అభివృద్ధి అంటే. ఖాళీ కేవలము ఒక సివిక్ కమ్యూనిటీసు, వాటర్ సోర్సెస్. సరే, ఆ వాటర్ సోర్సెస్ కూడా నేను చెప్తున్నా ఈ నాయకులకి, టీడీపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ అన్ని ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఉన్నది మీరే. ఏ రోజైనా స్టేట్ గవర్నమెంట్తోని కంటోన్మెంట్ వాటర్ అగ్రిమెంట్లు చేసుకున్నప్పుడు అరే జిహెచ్ఎంసీకి ఆ టారిఫ్ ఎందుకుంది, కంటోన్మెంట్లో మేము ప్రజలు కాదా, మాకు ఈ టారిఫ్ ఎందుకుంది, ఏ రోజైనా ప్రశ్నించిర్రా? అధికారంలో ఉన్నప్పుడు అధికార పార్టీని ప్రశ్నించరు. ప్రశ్నించకుండా సీట్ కాపాడుకోవాలి, ప్రశ్నిస్తే మా సీట్ ఏడబోతుందో. ఎంతసేపు మీ సీట్ పాలిటిక్స్ దిక్కించి మా అభివృద్ధిని అడ్డుకున్నది మీరు.
ఇవాళ కూడా ఇన్నేళ్ల తర్వాత ఒక సంస్థ వచ్చి యావత్ భారతదేశ వ్యాప్తంగా మేము పెద్ద ఎత్తున పోరాటం చేసి ఇలా ప్రజలకు మేలు జరుగుతుందంటే కూడా ఇలా అడ్డుపడుతున్నారంటే ఇక మీ ఆలోచన విధానం ఎట్లుంది ప్రజల పట్ల? ఎన్నేళ్ళు బై సాబ్, ఇవాళ దాకా మా రక్తం దాగిర్రు.